హాయ్ అండి, kalyanpadala final week కి బిగ్ బాస్ కి కెప్టెన్ అయ్యాడు కదా, చాలా హ్యాపీ. వాళ్ళ అమ్మగారికి ఇచ్చిన మాట నిలబెట్టాడు. ఇంకో పెద్ద మాట ఉంది, కప్పు తీసుకెళ్దాం అనమాట. అది కూడా తీసుకెళ్తాడని కోరుకుంటున్నా. ఆ టాస్క్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఒకరికి ఒకరు ఏ మాత్రం తీసిపోనట్లుగా డెమోన్ పవన్ అండ్ పవన్ కళ్యాణ్, kalyanpadala ఇద్దరు కూడా ఎంత బాగా ఆడారు అంటే చాలా ఎఫర్ట్స్ పెట్టారు ఇద్దరు కూడా. బట్ ఇక్కడ డెమోన్ పవన్ బ్యాడ్ లక్, తనకి హెల్త్ ఇష్యూ వచ్చింది. ఇద్దరికి కూడా హ్యాట్స్ ఆఫ్ అండి, చాలా బాగా ఆడారు. ఎవరైతే kalyanpadala టాస్క్లు బాగా ఆడలేదు, ఇప్పటి వరకు ఏ టాస్క్ ఆడాడో చెప్పండి, అసలు టాస్క్లు వస్తే kalyanpadala పనికిరాడు, నామినేషన్స్ టైంలో కరెక్ట్ పాయింట్స్ పెట్టడు, కరెక్ట్గా అసలు ఫైట్ చేయలేడు, ఇలాంటి మాటలన్నీ ఆడిన వాళ్ళకి లాస్ట్ టైం నామినేషన్స్లో kalyanpadala ఏంటి అనేది నిరూపించుకున్నాడు. డెమోన్ పవన్ చాలా బాగా ఆడతాడు టాస్క్లు, హౌస్లో తనకు మించిన వాళ్ళు లేరు అని పేరు తెచ్చుకున్నాడు. అలాంటి తనతో ఆడి గెలిచాడు అనమాట. ఇక్కడ కొంతమంది అనొచ్చు డెమోన్ పవన్కి హెల్త్ ఇష్యూ వచ్చింది కదా అని చెప్పి. అఫ్ కోర్స్ ఇద్దరూ ఒకేలా ఆడారు కదా, ఇద్దరిది సేమ్ పెయిన్ కదా, ఆ ఎఫెక్ట్స్ పెట్టడం అనేది ఇద్దరివి సేమే. తనకి హెల్త్ ప్రాబ్లం వచ్చింది అందుకే తిను గెలిచాడు అనేది చాలా తప్పు పాయింట్ అనమాట. Bye bye.